సిట్టింగ్ జడ్జి లేదా ముగ్గురు సభ్యులతో PRC సంఘం వేయాల్సిందే. ఉద్యోగ సంఘ నేత సూర్యనారాయణ కీలక ప్రకటన అయితే ఇక్కడ చేశారన్నమాట. ప్రెస్ మీట్ అయితే పెట్టారు. గత ప్రభుత్వం ఉద్యోగులను వేధించిందని ఏపీ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ అన్నారు. ఈ మేరకు గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ను కలిసి ఫిర్యాదు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగులకు 25,000 కోట్ల బకాయిలు అందాల్సి ఉందని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 6,200 కోట్లు చెల్లించిందని చెప్పారు. ఉద్యోగుల పట్ల కూటమి ప్రభుత్వం సానుకూలంగా ఉందన్నారు. విశ్రాంత ఐఏఎస్తో కూడిన PRC వద్దని అంటున్నారన్నమాట. సిట్టింగ్ జడ్జి లేదా ముగ్గురు సభ్యులతో PRC సంఘం వేయాలి. PRC ఇచ్చేంత వరకు ఐఆర్ ప్రకటించాలి. కనీసం ఒక్క డిఏ అయినా ప్రకటించాలి. సిపిఎస్ అంశంపై ఓ స్పష్టత ఇవ్వాలి అని చెప్పేసి గవర్నర్ని అయితే కోరారన్నమాట. ఇది ఒక సంచలన సంఘటన అని చెప్పుకోవచ్చు ఉద్యోగులకు సంబంధించి, పెన్షనర్లకు సంబంధించి. ఎందుకంటే ఇందులో ముఖ్యంగా గవర్నర్ గారికి మూడు ప్రస్తావించారు. ఒకటి, పెండింగ్ బకాయిలు చెల్లించాలని. రెండు, PRCకి సంబంధించి కొత్త కమిషన్ అయితే రిటైర్ జడ్జిలతో వేయాలని చెప్పేసి అన్నారు. నెక్స్ట్ ఏమో ఒక డిఏ బకాయిన విడుదల చేయాలన్నారు. దాంతోపాటు ఐఆర్ ఖచ్చితంగా PRC వచ్చే వరకు ఐఆర్ అయితే వెంటనే వేయాలని చెప్పేసి ఇవ్వాలని చెప్పేసి చెప్పారన్నమాట. ఇలా ముఖ్యంగా నాలుగు అంశాలను అయితే గవర్నర్ గారికి అయితే నివేదించడం అయితే జరిగింది. సో చూడాలి మరి గవర్నర్ గారి దగ్గరికి అయితే వెళ్ళింది. మరి ఏం జరుగుతుందో ఏంటనేది అయితే నెక్స్ట్ అప్డేట్లో మీకు అందిస్తూనే ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.